అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఒకటవ అధ్యాయము ఒకటవ వచనం నుండి పదవ వచనం వరకు.
ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము నుండి పదవ వచనము వరకు. దేవుని చిత్తము వలన
దేవుని చిత్తము వలన
క్రీస్తు యేసు యొక్క అపోస్తలుడైన
క్రీస్తు యేసు యొక్క అపోస్తలుడైన పౌలును
పౌలును మన సహోదరుడైన తిమోతిను
మన సహోదరుడైన తిమోతిను
కొరింథులోనున్న దేవుని సంఘమునకును
కొరింథీలో ఉన్న దేవుని సంఘమునకును
అకయా యందంతటనున్న పరిశుద్ధులకందరికిని
అకయలో ఉన్న పరిశుద్ధులందరికీ
శుభమని చెప్పి వ్రాయినది.
శుభమని చెప్పి రాయున్నది.
మన తండ్రి అయిన దేవుని నుండి
మన తండ్రి అయిన దేవుని నుండి
ప్రభువైన యేసుక్రీస్తు నుండి
ప్రభువైన యేసుక్రీస్తు నుండి కృపయు
కృపయు సమాధానమును
సమాధానమును
మీకు కలుగునుగాక.
మీకు కలుగును గాక.
కనికరము చూపు తండ్రి,
కనికరము చూపు తండ్రి,
సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు,
సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడు,
మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రియునైన దేవుడు
మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు
స్తుతింపబడునుగాక.
స్తుతింపబడును గాక.
దేవుడు మమ్మను ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో
దేవుడు మమ్మల్ని ఏ ఆదరణతో ఆదరించుచున్నాడో
ఆ ఆదరణతో
ఆ ఆదరణతో
ఎట్టి శ్రమలలో ఉన్నవారినైనను
ఎట్టి శ్రమలలో ఉన్నవారైనను
ఆదరించుటకు శక్తి గలవారమగునట్లు
ఆదరించుటకు శక్తి గలవారు
ఆయన మా శ్రమ అంతటిలో
ఆయన మా శ్రమ అంతటిలో
మమ్మును ఆదరించుచున్నాడు.
మమ్మును ఆదరించుచున్నాడు.
క్రీస్తు యొక్క శ్రమలు
క్రీస్తు యొక్క శ్రమలు
మా యందు ఎలాగు విస్తరించుచున్నావో
మా యందు ఎలాగ విస్తరించుచున్నాయో అలాగే
అలాగే క్రీస్తు ద్వారా
క్రీస్తు ద్వారా ఆదరణయు
ఆదరణయు మాకు విస్తరించుచున్నది.
మాకు విస్తరించుచున్నది.
మేము శ్రమ పొందినను
మేము శ్రమ పొందినను మీ ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదుము.
మీ ఆదరణ కొరకును రక్షణ కొరకును పొందుదుము. మేము ఆదరణ పొందినను
మేము ఆదరణ పొందినను
మీ ఆదరణ కొరకై
మీ ఆదరణ కొరకై పొందుదుము.
పొందుదుము. ఈ ఆదరణ మేము కూడా
ఈ ఆదరణ మేము కూడా పొందుచున్నట్టి
పొందుచున్నట్టి ఆ శ్రమలను ఓపికతో సహించుటకు
ఆ శ్రమలను ఓపికతో సహించుటకు
కార్యసాధకమై ఉన్నది.
కార్యసాధకమై ఉన్నది.
మీరు శ్రమలలో
మీరు శ్రమలలో
ఎలాగూ పాలివారై ఉన్నారో
ఎలాగూ పాలువారై ఉన్నారో అలాగే
అలాగూ అలాగే ఆదరణలోనూ
అలాగే ఆదరణలోను
పాలివారై ఉన్నారని ఎరుగుదుము గనుక
కనుక
మిమ్మును గూర్చిన
మిమ్మును గూర్చిన
మా నిరీక్షణ స్థిరమైయున్నది.
మా నిరీక్షణ స్థిరమై ఉన్నది.
సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి
సహోదరులారా, ఆసియాలో మాకు తటస్థించిన శ్రమను గూర్చి
మీకు తెలియకుండుట
మీకు తెలియకుండా మాకు ఇష్టము లేదు.
మాకు ఇష్టము లేదు. అదేదనగా మేము బ్రతుకుదమను
అదేదనగా మేము బ్రతుకుదుమను
నమ్మకము లేకయుండునట్లుగా
నమ్మకము లేక ఉండినట్లుగా
మా శక్తికి మించిన
మా శక్తికి మించిన
అత్యధిక భారము వలన
అత్యధిక భారము వలన
కృంగిపోతిమి.
కృంగిపోతుంది.
మరియు
మరియు
మృతులను లేపు
మృతులను లేపు దేవుని యందే గాని
దేవుని యందే గాని మేము మాయందే
మేము మాయందే
మేము నమ్మిక ఉంచకుండునట్లు
మేము నమ్మిక ఉంచకుండినట్లు
మరణమగుదుమను
మరణమగుదుమను
నిశ్చయము
నిశ్చయము
మా మట్టుకు మాకు కలిగి ఉండెను.
మా మట్టుకు మాకు కలిగి ఉండెను.
ఆయన అట్టి
ఆయన అట్టి
గొప్ప మరణము నుండి
గొప్ప మరణం నుండి
మమ్మును తప్పించెను.
మమ్మును తప్పించి
ఇక ముందుకును తప్పించును.
ఇక ముందుకును తప్పించును.
మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన
మరియు మా కొరకు ప్రార్థన చేయుట వలన
మీరు కూడా సహాయము చేయుచుండగా
మీరు కూడా సహాయం చేయుచుండగా
ఆయన ఇక ముందుకును
ఆయన ఇక ముందుకు
మమ్మును తప్పించునని
మమ్మును తప్పించునని
ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాము.
ఆయన యందు నిరీక్షణ గలవారమై ఉన్నాము.